రేగు పండ్లు, జూజూబ్ ఫ్రూట్స్ జీర్ణక్రియను మెరుగుపరచడం, రక్త ప్రసరణను పెంచడం, ఎముకలను దృఢం చేయడం, చర్మ, కేశ ఆరోగ్యానికి మంచివి. వీటిలో యాంటీఆక్సిడెంట్లు, కాల్షియం, ఫాస్ఫరస్ ఉంటాయి. చలికాలంలో ఇవి లభిస్తాయి, ఎండినవి కూడా దొరుకుతాయి. అయితే అస్తమా వంటి సమస్యలు ఉన్నవారు అతిగా తింటే విరేచనాలు అయ్యే అవకాశం ఉన్నందున జాగ్రత్త వహించాలి. రేగు పండ్ల ముఖ్య ప్రయోజనాలు: జీర్ణక్రియ మరియు జీవక్రియ మెరుగుదల, జీవక్రియలను వేగవంతం చేసి జీర్ణక్రియకు సహాయపడతాయి. రక్త ప్రసరణ, రక్త ప్రసరణ సాఫీగా జరగడానికి తోడ్పడతాయి. ఎముకల ఆరోగ్యం, కాల్షియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉండటం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. కేశ ఆరోగ్యం, జుట్టు రాలడం, చిట్లిపోవడం వంటి సమస్యలను తగ్గిస్తాయి. చర్మ ఆరోగ్యం, చర్మ సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. యాంటీఆక్సిడెంట్ గుణాలు, శరీరానికి మేలు చేసే యాంటీఆక్సిడెంట్లను కలిగి ఉంటాయి. ఎండిన రేగు పండ్ల ఉపయోగం: సీజన్ లేనప్పుడు ఎండిన రేగు పండ్లను జూజూ, ఎండుద్రాక్షలా వాడుకోవచ్చు. వీటితో జామ్లు, సాస్లు, పొడి రూపంలో కూడా నిల్వ చేసి వాడుకోవచ్చు. జాగ్రత్తలు: శ్వాసకోశ సమస్యలు, స్కిన్ అలర్జీలు ఉన్నవారు, అస్తమాతో బాధపడేవారు అతిగా తినకూడదు. ఎక్కువగా తింటే విరేచనాలు అయ్యే అవకాశం ఉంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి.